So this పెట్టాలి.
ఆయిల్ని ఎండలో పెట్టొచ్చా మేడం?
నీళ్ళు ఏమైనా లోపలికి వెళ్తే చెడిపోతుంది. సో ఆ నీళ్ళు ఆవిరయ్యేదానికి దాన్ని
మేడం, ఆయిల్కి కషాయంకు గ్యాప్ ఎంత ఉండాలి తీసుకోవడం?
ఓకే. సో కొన్ని రోగాలకి ప్రోటోకాల్లో నూనెని పచ్చి నూనె పొద్దున పడిగడుపున తాగేది రాసింటారు. ఏ రోగాలకి? ఎస్పెషలీ నరాల దౌర్బల్యానికి సంబంధించిన రోగాలు, లైక్ ఫిట్స్ వచ్చే రోగం ఉండొచ్చు, మెంటలీ రిటార్డెడ్ చిల్డ్రన్ ఉండొచ్చు, పార్కిన్సన్ రోగం ఉండొచ్చు. ఈ రకంగా నరాల దౌర్బల్యంతో ఉన్న రోగాలకి నర్వ్ రీజనరేషన్కి మెడిసిన్గా ఎక్స్ట్రా ఆయిల్ అవసరం ఉంటుందని పొద్దున ఎంటీ స్టమక్లో 2 to 3 spoons of oil రొటేషన్లో మార్చి మార్చి తాగండి అని ఉంటుంది. అలాగే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎస్పెషలీ థైరాయిడ్ పేషెంట్స్కి మరియు టైప్ 1 డయాబెటీస్కి, ఇవి రెండిటికి కూడా ఎర్లీ మార్నింగ్ ఆయిల్ కన్జంప్షన్ చాలా ఇంపార్టెంట్. అలాగే జాయింట్లో ఫ్లూయిడ్ తగ్గిపోయినప్పుడు, జాయింట్ మధ్యలో 2 బోన్స్ ఇలా జాయిన్ అవుతుంటే మధ్యలో ఒక డిస్క్ ఉంటుంది, కార్టిలేజ్ ఉంటుంది. అలాగే ఈ జాయింట్ స్పేస్లో సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది. ఎందుకు? అది బోన్ బోన్ తగిలితే ఫ్రిక్షన్ అయితే అక్కడ ఇన్ఫ్లమేషన్ పెయిన్ ఉంటుందని, ఫ్లూయిడ్ మీడియంలో ఉంటే ఫ్రిక్షన్ లేకుండా ఉంటుందని ఇక్కడ ఒక జెల్లీ లాంటి ఫ్లూయిడ్ ఉంటుంది. సో ఈ ఫ్లూయిడ్ తగ్గిపోయినా కూడా అప్పుడు మీకు వాపులు నొప్పులు అన్నీ ఉంటాయి. అలాంటి పేషెంట్స్కి కూడా నూనెలు తాగేదానివల్ల ఈ ఫ్లూయిడ్ బాగా రీజనరేట్ అవుతుంది. సో ఎండోక్రైన్ గ్లాండ్స్ని స్టిమ్యులేట్ చేసేదానికి, జాయింట్స్ ఫ్లూయిడ్ రీజనరేషన్కి, నరాలు రీజనరేట్ అయ్యేలాంటి రోగాలు ఉంటే దాంట్లో పొద్దున పడిగడుపున నూనెలు తాగేది ఉంటుంది. సో అది ఉంటే ఫస్ట్ నూనెలు తీసుకోండి, 15-20 మినిట్స్ ఆగి కషాయం తీసుకోండి, 15-20 మినిట్స్. నెయ్యి ఒక రకమైంది, అన్ని దాంట్లో ఉన్న పోషకాంశాలు ఒక్క నెయ్యిలో ఉండదు. సో నెయ్యి కూడా మీకు ఖచ్చితంగా ప్యూర్గా దొరుకుతుందంటే ఒక వారం వాడచ్చే, కానీ it will not do the work of all these different kinds of oils. Okay, so first నూనె, తర్వాత కషాయం.
first ఏ నూనె తీసుకోవాలా? సెకండ్ కషాయం.
మార్నింగ్ అన్ని different types of oils use చేయాలి.
ఆహా, ఒక్కొక్క వారం ఒక్కొక్కటి, సేమ్ కషాయం లాగే రొటేషన్. సో ఒక వారం మీరు కొబ్బరి నూనె తాగారంటే నెక్స్ట్ వారం వెర్రి నువ్వుల నూనె, నెక్స్ట్ వారం నువ్వుల నూనె, అలా rotation. 1 week 1 week cycles.
Madam, ఇప్పుడు నువ్వులు డైరెక్ట్ గా తిన్నాం అనుకోండి, అప్పుడు కూడా ఫ్యాట్ వెళ్తుంది కదా అది.
సో మీకు 1 కేజీ నువ్వుల నుంచి నూనె వచ్చేది అట్ the most 35 ml వస్తుంది. సో మీకు 3 చెంచాల నూనె రావాలంటే మీరు ఇంత ఇంత నువ్వులు తినాలి. సాధ్యమా? లేదు. So we cannot fulfil the fat requirement directly only oil seeds. అవసరం లేనిది ఓవర్ డోస్ అయ్యేలా లేకుండా చూసుకుంటారు.
మేడం, నేను వెర్రి నువ్వులు కొన్నాను మేడం అమెరికాలో. అది ఎట్లా వాడాలో తెలియలేదు. కార్న్ఫ్లెక్స్లో చల్లుకుంటే తినబుద్ధి కాలేదు. ఏం చేయాలి మేడం?
వేయించేసి పొడి చేసుకోవచ్చు. పల్లీలు పొడి చేస్తామే, అలాగే వెర్రి నువ్వులతో పొడి చేసుకోవచ్చు. బాగుంటుంది, చాలా బాగుంటుంది. మరి దాంట్లో మీరు వేయించుకొని లడ్డూలాగా కూడా చేసుకోవచ్చు. బెల్లం బెల్లం వేసి కారం పొడి అదే చెప్పాను,
కారం పొడి కూడా బాగుంటుంది మేడం. వెర్రి నువ్వులది కారం పొడి కూడా బాగుంటుంది.
బాగుంటుంది. Okay, so this will stop here with this topic. So we have discussed ఏంటి మేము డిస్కస్ చేస్తున్నది ancient practices which are good for our హెల్త్లో అంబలి గురించి డిస్కస్ చేసాము, అలాగే కషాయం గురించి డిస్కస్ చేసాము, కాషాయం గురించి డిస్కస్ చేసాము, అలాగే నూనెలు చేసేదాని గురించి డిస్కస్ చేసాము. కొన్ని చిన్న టాపిక్స్ బెల్లం చేసేదాని గురించి we will discuss tomorrow, after which we shall move ahead to the hormone imbalance topic. Okay,
Madam, water అయిపోయిందా మేడం?
water కాలేదు, వాటర్ కూడా రేపు చూద్దాం. నీళ్ళు శుద్ధం చేసుకునేది, బెల్లం చేసుకునే దాని గురించి మాట్లాడి, బ్యాలెన్స్డ్ ఫుడ్, బ్యాలెన్స్డ్ డయట్ గురించి కొంచెం మాట్లాడి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ గురించి we will complete tomorrow. So tomorrow 10 o'clock first గానుగ దగ్గర వెళ్ళి ప్రాసెస్ చూసి వచ్చి క్లాస్ అయిపోయిన తర్వాత will finish, will go back. So నూనె తీసేది 2 అవర్స్ పడుతుంది. సో స్టార్టింగ్ ప్రాసెస్ చూస్తాం, లాస్ట్లో వెళ్ళి చూస్తాం. Will have to go to and fro couple of times, but that will save us time. అక్కడే 2 అవర్స్ కూర్చునేదానికంటే ఫస్ట్ వెళ్ళి ఎలా స్టార్ట్ చేస్తారో చూసుకొని వచ్చి క్లాస్ కంప్లీట్ చేసుకుని నూనె వచ్చినప్పుడు వెళ్ళి చూసి తర్వాత వచ్చి కుకింగ్ క్లాస్ ఉంటుంది. కుకింగ్ empty stomach లోనే, అవును,
ఓన్లీ empty stomach తాగాలి. దానికి ఏమైనా రీజన్?
అబ్జార్ప్షన్ బాగుంటుంది. సో మీ పొట్ట లోపల, ఇంటెస్టైన్ లోపల మైక్రోన్యూట్రియంట్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న అంశాలు బాగా పీల్చుకోలేం. ఎప్పుడు ఎంటీ ఉంటుందో అప్పుడు ఈ విషయాలన్నీ బాగా పీల్చుకోవచ్చు. అందుకే empty stomach. ఓకే,
Ma'am,
కుసుమ నూనె దేనికి పనిచేస్తుంది?
కుసుమ నూనె వంటలో చాలా బాగా ఉంటుంది, ఎస్పెషలీ డీప్ ఫ్రైయింగ్కి. మీరు పకోడా చేయాలి, పాపడ్ వేయించుకోవాలంటే డీప్ ఫ్రైయింగ్కి కుసుమ నూనె చాలా మంచిది.
ఆరోగ్యరీత్యా దేనికి?
ఆరోగ్య రీతిలో చాలా మంచి విషయాలు ఉన్నాయి, బట్ స్పెసిఫిక్ దీనికి అని ఏం లేదు. ఓకే, Okay, so quickly we'll go for a walk. I think the rain has stopped. So ఇక్కడే దగ్గర దగ్గరలోనే రౌండ్ వేసి వాకింగ్ తర్వాత will come back. ఇండోర్స్లో ప్రాణాయామం ఉంటుంది. ప్రాణాయామం will do inside mostly. పైన హాల్ కానీ మెడిటేషన్ రూమ్ ఉంది అక్కడ కానీ లలిత గారు మెసేజ్ పెడతారు. సో.
మేడం, నేను ఒక వారము సొరకాయ.